క్రూరమైన మనస్తత్వమున్న క్రూరమైన మృగాళ్లను వేటాడడం, అలాంటి సాహసం చేయడమే నా లక్ష్యం అంది నవ్వుతూ. ఆమె నవ్వులో ఎన్నో భావాలు, కసి, కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం అన్నీ ఒకే అర్థంలో వచ్చే నానార్థాలుగా కనిపిస్తున్నాయి. మరో కొద్దిసేపటిలో ఆ బోటు ప్రమాదకరమైన ఆ దీవిలోకి ప్రవేశిస్తుంది. మొదటిసారిగా ఆ దీవి విస్తుపోయే సంఘటన జరగనుందని ఎవ్వరూ ఆ క్షణం ఊహించలేరు. ప్రమాదకరమైన ఆ దీవిలో ప్రమాదమే భయపడే ఓ సంఘటన జరగనుంది. ఒక ప్రయోగానికి వేదిక కానుంది. ఆమె ఎర్విక్, సైంటిస్ట్. విశ్వమానవాళి ఆరోగ్యం కోసం ఎన్నో మందులను కనిపెట్టిన ఆమె తొలిసారి ఒక వైరస్ను కనిపెట్టింది. ఆ వైరస్ను ప్రయోగించబోతోంది. అతి ప్రమాదకరమైన ఆ వైరస్ పేరు పనిష్మెంట్. వైరస్ పనిష్మెంట్. ఈ వైరస్ను ఆమె కనిపెట్టడానికి కారణమైన ఒక ఘోర సంఘటన. ఈ